అండ్ తిరుమల రెడ్డి నాన్నగారి పేరు జ్ఞాపకార్థం ఈ కార్యక్రమం జరుగుతుంది. సో మైలచెరువు గ్రామంలో నేను జన్మించడం జరిగింది. తర్వాత మూడో తరగతి వరకు గోటూరు గ్రామంలో చదువుకున్నాను మా చిన్నమ్మ దగ్గర. తర్వాత పులివెందులకి నాలుగో తరగతి నుంచి పులివెందులో చేరాను అనమాట. నగరిగుట్ట చిన్న రూమ్లని మీకు వినే ఉంటారు. నా మేనల్లుడు అయినటువంటి రామాంజనేయ రెడ్డి ఇక్కడ ఉన్నాడు. తర్వాత మా ముగ్గురు అక్కలు గంగమ్మ గంగమ్మ అక్క అంటారు అందరూ, నాగమునమ్మ, నారాయణ రమణమ్మ అనేసి, మా బావగారు గంగిరెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి చిన్న బావ, ఎంవి నారాయణ రెడ్డి అని ఎంఈఓ రిటైర్ అయ్యారు లాస్ట్ ఇయర్ వాళ్ళు. తర్వాత నా స్నేహితులు అంటే ఇక్కడ స్థానికంగా ఉన్న స్నేహితులందరూ మా మైలచెరువు గ్రామం నుంచి అదే పనిగా పంట పగులు పని చూసుకొని మధ్యాహ్నానికి ఇక్కడికి వచ్చి వడ్డించే కాడి కార్యక్రమం చేయడంలో మా చిన్నాన్నల బిడ్డలు అందరూ కూడా ఇక్కడికి రావడం అయింది. వెంకటరెడ్డి, గంగిరెడ్డి, అందరు, తిరుమల రెడ్డి అందరూ కూడా, సిద్ధేశ్వరన్న కూడా ఇక్కడ వచ్చినారు, పల్లె నుంచి కూడా ఈరోజు కూడా వచ్చారు. సో నా స్నేహితులందరికీ కూడా, బంధుమిత్రులకి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీడియా పరంగా కూడా నాకు రాజు గారు కానీ, మన మురళి, you know ఆ మారుతి, సాక్షి నుంచి చాలామంది చాలా రకాలుగా హెల్ప్ చేశారు. అయితే ముఖ్య ఉద్దేశం చేయడానికి ఏంటంటే, తల్లిదండ్రులు జన్మనిచ్చారు, ఇది జన్మభూమి భారతదేశము. అయితే అమెరికా కర్మభూమి, రెక్కలిచ్చింది ఎగరడానికి హద్దు లేకుండా. ఎలాంటి, ఎందుకంటే ఎలాంటి రూపంలో రెక్కలు ఇచ్చిందంటే అవకాశాల రూపంలో. సో మనం ఈ కంట్రీ, మన దేశాన్ని, మన జన్మభూమిని వదిలి ఎక్కువ భయపడకండి, ఆందోళన పడకండి. ఓకే, దైవ అనుగ్రహం ఉంటే ఏది జరగాలో అది జరుగుతుంది. మనం చేసే పని మనం చేయాలి. సో జన్మభూమి జన్మభూమి అయినటువంటి భారతదేశంలోనూ, కర్మభూమి అయినటువంటి అమెరికాలోనూ సమానంగా సేవా కార్యక్రమాలు జరగడం జరు చేయడం జరుగుతూ ఉంది. సో మనకందరికీ కూడా అంటే మీకు అనుకోవచ్చు, చాలామంది చాలా రకాలుగా ఆలోచిస్తారు కదా, మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది అన్నది. సో ఇది కరెక్ట్ వేదికగా భావిస్తున్నాను మాట్లాడడానికి కూడా. తల్లిదండ్రులు జన్మనిచ్చారు, ఒకరిని చేదాసి ఆపా అడగాకండి, చేతిని కాడికి నువ్వు చెయ్యి, కష్టపడు, అంతేగాని ఒకరి మీద ఆధారపడాకు అనేసి. అదే ప్రిన్సిపల్స్ అనమాట. ఇప్పుడు మా నాన్న నా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఇంజనీరింగ్ చదువు అయిపోయింది. తనంతకు తను ఎవరిని అడగలేదు. మన పెన్నపాడు, పెండ్లూరు, పెద్ద చూటూరు మన బంధుమిత్రులు రాజారెడ్డి గారిని దగ్గరికి వెళ్ళి ఇట్లా తిరుమల కొడుకు అయిపోయిందంటే మా నాన్న తనంతకు తను ఎప్పుడు అడగాడు అనమాట. మామూలు అయితే రాజారెడ్డి గారు స్వయాన నన్ను తీసుకొని, మా నాన్నని నన్ను తీసుకొని, రాజశేఖర రెడ్డి గారు బంజారాహిల్స్ రోడ్ నెంబర్ టూలో ఉన్నారు, అక్కడికి నన్ను స్వయాన అక్కడ తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టి, ఇదిగరా మన తిరుమలరెడ్డి కొడుకు, నువ్వు మనం ఇంతవరకు ఎప్పుడు అడగలేదు, మనం అడిగిందే తప్పితే తను ఎప్పుడు అడగలేదు చేయాలంటే అక్కడ పెట్టుకొని రాజశేఖర రెడ్డి గారు అక్కడ కాల్ చేయించి ఫోన్ చేయించేసి చాలా కంపెనీలకి చేపిస్తే వాళ్ళు వండుకొని కంపెనీ వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా చెప్తే కాదు లేదు అనేది ఎప్పుడు ఉండదు ఆయనకి, రాజశేఖర రెడ్డి గారికి. ఇది దీనికి ఇది స్టోరీ చెప్పడానికి కూడా ఒక ముఖ్యమైన ఉద్దేశం ఉంది, చెప్తాను, దాన్ని కూడా చెప్తాను. అయితే ఏమైంది అప్పుడు అక్కడ కంపెనీ వాళ్ళు ఏమో అంటారనమాట, రాజశేఖర్ గారు చెప్పాను ఆయన కాదన్నారనుకోండి ఇట్లే అడుగుతాడు, నీకు మనుషులు కావాలా, ఆ అయిపోయికి ఉద్యోగం కావాలా, ఇదేం పోతుంది ఇస్తే ఏమనలేము నాయన, ఇంకా ఆయన చెప్పినారంటే ఇవ్వాల్సిందని చెప్పేసి ఆయనకి ఎంతమందికి ఫోన్ చేసి చెప్పినారో అంతమంది ఇస్తామన్నారు ఉద్యోగం. అయితే అక్కడ ఏమైందంటే ఒక ఆయన వండుకొని, నాయన మంచోడు, అందరికీ చాలా అనేది ఉంటుంది రాజశేఖర రెడ్డి గారికి, నీ సొంతంగా నువ్వు ట్రై చేసుకో ఉద్యోగం కోసం, నీకు రాకపోతే మా దగ్గరికి రా అని ఒక ఆయన అన్నాడు నలుగురిలో కూడా. అది నన్ను ఆలోచింపజేసింది, కరెక్టే కదా, నాకు శక్తి సామర్థ్య సామర్థ్యం ఉంది కాబట్టి నేను నా శక్తి సామర్థ్యాల గురించి ప్రయత్నించి రాకపోతే ఆధారపడాలి అని చెప్పేసి అనిపించింది అనమాట. అయితే ఆ క్రమంలో నేను ఒకసారి రాజశేఖర రెడ్డి గారు స్వయానం మాట్లాడేది విన్నానమాట. ఏం సార్ మీరు ఎవరు చెప్పినా కూడా ఎవరైనా రాని కాదు లేదనకుండా చేస్తా అంటారు, ఏం మీ అంటే మీకు ఇది ఏంటి అంటే ఆయన అన్నారు రాజశేఖర రెడ్డి గారు, అయ్యా కొన్ని లక్షల మంది కోట్ల మంది ఉన్నారు జనాలు, ఎవరైనా ఒక మనిషి వచ్చి మన దగ్గరికి వచ్చి ఏదైనా అడుగుతున్నారంటే దేవుడు మనకిచ్చే అవకాశం అది, మనం ప్రయత్నించాలి, కాకపోతే చూ వదలాలి కానీ అట్లా వదలకూడదు అనేది. అది నాకు స్ఫూర్తినిచ్చింది. ఓకే, తల్లిదండ్రులు జన్మనిచ్చారు, బ్రతుకుకి నా చదువు నేర్పించడము, నాకు అంత అన్నీ చేయడం ఒకటి. ఒకరికి ఏదన్నా ఒకటి వచ్చి కావాలి కావాలి అంటే ఏదైనా వచ్చి అడిగితే కాదు లేదు అనకుండా, నా చేత కాదు అనకుండా ఏదో ఒకటి చేయాలనే స్ఫూర్తినిచ్చింది మాత్రం నాకు చాలా అంటే స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి మన రాజశేఖర రెడ్డి గారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు నేను అమెరికాలో కొన్ని వందల వేల మంది దగ్గర మాట్లాడేటప్పుడు కూడా సభలలో అంటే నాకు బిజినెస్ పరంగా మీటింగ్లో కూడా చెప్తా ఉంటాను అనమాట. సో ఎక్కడి నుంచో వచ్చాము, ఎట్లా వచ్చాము, కానీ ప్రతిదానికి ప్రతి ఒక్కరికి కూడా ఒక ఇది ఉంటుంది అనేసి. ఇంకా నా అంటే ఇది పూర్తిగా ఈ సభ కానీ ఈ సేవా కార్యక్రమం కానీ ఏ కులానికి, ఏ మతానికి, ఏ ప్రాంతానికి, రాజకీయ పార్టీలకు సంబంధించింది స్వచ్ఛందంగా నమ్మిన వ్యక్తులు, నేను నేను గౌరవించే వ్యక్తులు, వాళ్ళంతా ఒకళ్ళు ముందు వచ్చి చేశారు. వాళ్ళని వాళ్ళకి గ్రాట్ చూపించడం చూపించడానికి ఇదొక నాకు అవకాశం దొరికింది కాబట్టి ఇక్కడ మనం గమనిస్తుంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మన మనోహర్ రెడ్డి సార్ కానీ వరప్రసాద్ గారు కానీ, ఇది ఈవెన్ రాత్రి పదకొండు గంటలప్పుడు కాల్ చేసినా కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వరప్రసాద్ గారు టక్కన, మనోహర్ రెడ్డి సార్ గారికి మార్నింగ్ సిక్స్ సెవెన్కు లేచి ఉంటారు అనుకుంటా, కాల్ చేస్తే టక్కన పిలిపించడం. చాలా thanks sir, ఒకసారి మరొకసారి చెప్తున్నాను. మనందరం కూడా ఒక సేవాభావం రెండు అంశాలకు మాత్రమే ఈ కుల మత ప్రాంత రాజకీయం వర్తించదు. ఒకటి సేవ క్రమానికి, దానికన్నా ముందు మానవతకి, మానవత్వానికి. సో మా సంస్థ కూడా ఉంది, మానవత సంస్థ కూడా, వాళ్ళని కూడా నేను గౌరవప్రదంగా ఆహ్వానించడం జరిగింది. కొండారెడ్డి గారు ఇక్కడ ఉంది. So thank you sir everyone for all the support. There are so many people, great people are there. ఇక్కడ చాలామంది గొప్ప, చాలామంది ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలని చెప్తున్నాను. అయితే ఇంకా చిన్నప్పటి నుంచి నాకు కూడా చాలా చేయాలని ఉండదు అనమాట. అంటే పేదలకి ఏదన్నా చదువుకోవడానికి చేయాలనేది. పదో తరగతి అయిపోయిన తర్వాత నా పాకెట్ మనీ ప్రొద్దుటూరు మహర్షి రెసిడెన్సీ స్కూల్లో చదివేటప్పుడు మా నాన్నలు ఖర్చులకి ఏదైనా ఇస్తే అది మిగిలించుకొని పాఠశాల బుక్ ఉండేది అప్పుడు. మీకు చాలామంది గుర్తు ఉంటుంది, పాఠశాల గుర్తుంది కదా బుక్, మనకు సమ్మరీగా వచ్చేది టెన్త్ క్లాస్కి. అది ఇచ్చామని మా తెలిసిన వాళ్ళకి, ఆర్థికంగా అనుకూలమైన వాళ్ళకి. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అది చేశాను. ఇంజనీరింగ్ చదివేటప్పుడు మా నాన్న కష్టపడి స్తోమతకు వచ్చి చదివించాడు. ఇంకొక అబ్బాయి వార్తా పేపర్లో వచ్చిందనమాట. ఆ అబ్బాయి ఈరోజు కూడా టచ్లో ఉన్నాడు, is a very successful scientist అయ్యాడు అనమాట. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు నా ఖర్చులకి ఇచ్చిన దాంట్లో ఇంకొక అబ్బాయికి నేను చేసే అవకాశం భగవంతుడు కల్పించాడు. సో అలాగా తర్వాత గుణము మనిషిలో ఉన్నది కాబట్టి, గట్టిగా అనుకున్నాం కాబట్టి చేయగలిగాము, చేస్తున్నాము. అంతా ఇప్పుడు మనం చేయాలనుకోవడం ఒక ఎత్తు, అదంతా పూర్తి జరగాలి అంటే ఎంతోమంది సహకారం ఉండాలి. వీళ్ళందరి సహకారం అంటే ఏంటంటే నేచర్ అంటారు, గాడెస్ అనమాట. అవన్నీ క్రియేట్ చేస్తుంది. కానీ almighty is the decision maker, results ఇచ్చేది ఆయనే. సో ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని గుర్తుపెట్టుకొని చేస్తున్నాను అనమాట. సో నాకు ఇష్టమైన సేవా కార్యక్రమాల్లో అన్నదానము, విద్యాదానము ఇవన్నీ కూడా అమెరికా ప్లస్ భారత్లో జరుగుతున్నాయి. తర్వాత ఇలాంటి ఆ సందర్భంలో నేను అన్వేషించగా మనకి శంకర్ నేత్రాలయ సంస్థ చాలా గొప్ప సంస్థ, చాలా బాగా చేస్తారు అని చెప్పేసి సో వాళ్ళని ఆశ్రయించడం జరిగింది. వాళ్ళు కూడా చాలా మంచిగా ముందుకు వచ్చి కోఆపరేట్ చేయడం జరిగింది. సో వాళ్ళందరికీ కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే లోని అత్యధికంగా సేవలు చేయాలి చేయించిన వ్యక్తి ఒకరు ఉన్నారు. మనం ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది కదా, చిన్నపిల్లలు చదువు చదివించాలి, ఆడపిల్లలకి వాళ్ళకి వారి కాళ్ళ మీద నిలదొక్కోవాలి, రైతులు ఎవరి మీద అడగకూడదు. ఓకే, ఇలా అన్ని ప్రతి ఒక్కరు ఉంటుంది అనేది అందరికీ సంకల్పంతో ఎన్ని ఆటలు ఎదురైనా కూడా, అన్ని కష్టాలు, అవమానాలు, బాధలు కూడా అన్నింటినీ అంచి చేయించిన వ్యక్తి భారతదేశంలో డెబ్బై తొమ్మిది సంవత్సరాలు, డెబ్బై నాలుగు సంవత్సరాల అప్పటికి ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు, అన్ని చేసి చూపించిన వ్యక్తి. ప్రప మనలో స్వాతంత్రం వచ్చినప్పుడు ఇప్పుడు ఎవ్వరు ఏ రాజకీయ నాయకులు అయినా చెప్ప, ఇది రాజకీయ సభ కాదు, బట్ సేవ మంచి మంచి చేయాలని తప్ప ఈ కృషి ఒకే ఒకరున్న నా కన్నా చిన్న వ్యక్తి, ఓకే, ఏడున నా ఇష్టమైన నాయకుడు, ఓకే, సేవకుడు నాయకుడు అనుకున్నా is none other than Y S Jaganmohan Reddy.
రాజకీయాలు పక్కన పెట్టండి, మానవ లేని మనిషి ఏ కులంలో ఉంది, ఏ మతంలో ఉంటే ఉంది, ఏ ప్రాంతంలో ఉంటే ఉంది, ఏ రాజకీయ పార్టీలో ఉంటే ఉంది, మానవత్వం లేని వ్యక్తి. ఆ మానవత్వం ఉంటే సరిపోదు, దాన్ని సాధించి సాధించిన వ్యక్తి, ఆ వ్యక్తి పేరు నేను చెప్పకుండా ఉండలేను. ఎందుకంటే నేను చెప్పాను ఇందాక, నాకు స్ఫూర్తినిచ్చిన వైఎస్ రాజశేఖర్ అయితే దీనికి మరింత ఉత్సాహాన్ని అంటే ఒక మోరల్స్ అంటాము అదే అనమాట. So he inspiration, he is my inspiration, he is my role, and nothing to do politics is a humanity. The greatest human beings are one family and many are there in each and every family. ప్రతి ఒక్క కుటుంబంలోనూ అలాంటి వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు బయటికి రావాలి. ఓకే, మన కోసం మనం పోరాడుకోకపోతే, మన కోసం మనం సాధించుకోలేకపోతే ఎవరు వస్తారు, ఏదో చేస్తారన్నది దయచేసి దాని మీద ఆధారపడకండి. కంటి చూపు ఎందుకు నాకు ఎక్కువ బాగా ఇష్టమైంది, అన్నదానం విద్యాదానం కన్నా కూడా ఎందుకు, ఇది ఉంటే ఒకరి మీద ఆధారపడనక్కర్లేదు కదా, రైట్? ఇది లే ఖచ్చితంగా ఒకరి మీద ఆధారపడి ఉండాలా, రైట్? నాకు అనిపించింది అనమాట. Thank you so much for the team and I want welcome, I want this mic to my Prakash is very good moderator and he will invite the by the order to speak the person. Thank you Bhanu, and of course.